ఆల్రెడీ ఒక చెరువు చేసి వచ్చారండి నిన్నే.
లాస్ట్ సాటర్డే క్లోజింగ్ ఒక చెరువు అయిపోయింది మేడం.
ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారా?
నిన్న స్టార్ట్ చేశాం మేడం ఫస్ట్ బ్యాచ్.
నిన్న స్టార్ట్.
చాలా మంది ఉన్నారు. నా కోసం సెటప్ చేశారా?
No madam,
లేదు, నిన్న.
నిన్న 113 లేదు మేడం, మనకి 20 రోజులు పని అయితే 20 రోజులు పని అయితే ఇచ్చామని, 30 రోజులు
నిన్న అంటే నెంబర్ ఉంటే సరిపోతుంది మేడం.
ఎంట్రీ దాంట్లోనే చేయాలి కదా.
అయితే ఎంట్రీ చేయాలి మేడం.
చేయాలి మేడం. అయితే అవి ఆ బుక్స్ అన్ని ఎప్పుడు పూర్వం ఇచ్చిన బుక్స్ మేడం.
ప్రతి 15 రోజులకు ఒకసారి.
అయితే వీళ్ళందరినీ నోట్స్ కొనుక్కోమని చెప్పాను మేడం. జాబ్ కార్డ్ అంతా ఫిల్ అయిపోయింది మేడం.
ఏ నలుగురు యాబ్సెంట్ అయి ఉన్నారు. ఏది ఈజీ? పలుగులా?
పలుగు.
136 మేడం ఈ రోజు.
అంటే ఆయిల్ పంప్కి ఏ రోజులకి ఆయిల్ పంప్కి వెళ్తారు?
వారానికి 3 రోజులు.
3 రోజులు అంటే ఈ రోజున ఏమి లేవు.
సోమవారం, మంగళవారం, బుధవారం మా ఊరు
Monday to Saturday madam.
Okay, ఇక్కడ ఎంతమంది ఉన్నారు అన్నారు?
136 madam.
130 మంది.
Correct గానే చేస్తున్నారా? ఏమైనా ఫేక్లు పెడుతున్నారా? రేన వాళ్ళ పేర్లు పోన వాళ్ళ పేర్లు పెడుతున్నారా? ఎవరు మీ మేట్ ఎవరు? సీనియర్ మేట్ ఎవరు?
ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరు?
కదా సీనియర్ మేట్ ఎవరండి?
ఫీల్డ్ అసిస్టెంట్ ఇతను మేడం, సీనియర్ మేట్. వీళ్ళు వచ్చినప్పటికీ మేట్ మేడం.
ఫీల్డ్ అసిస్టెంట్ ఎంతమంది పిల్లలు ఉంటారు?
పంచాయతీకి ఫీల్డ్ అసిస్టెంట్ ఒకరు మేడం. 50 మెంబర్స్ ఒక మేడం.
అంటే ఇది సానిగూడెం.
అంటే
అంటే అన్ని మేట్లు ఉంటారండి. అంటే ఆ గ్రూప్లో
అప్పుడు బాగున్నప్పుడు తీసుకుంటున్నాము, బాగున్నప్పుడు పని చేస్తున్నాము.
ఏమేమి మందులు ఇక్కడ కావాల్సింది ఉంటుంది మీకు?
అయ్యండి ఓఆర్ఎస్ ప్యాకెట్లు
ఓఆర్ఎస్
ఓఆర్ఎస్ ప్యాకెట్స్ రోజు తీసుకుంటున్నారా?
ఇవ్వలే రోజు ఇవ్వరు.
కావాలా రోజు?
రోజు అవసరం లేదు మేడం, కస్టడీలో పెట్టుకుంటాం
ప్యాకెట్స్ లేదు మేడం. డీహైడ్రేట్ అవుతారు.
అవసరమైతే తీసుకుంటారు.
అంతే అంతే.
అవసరమైతే తీసుకుంటాం తీసుకుంటాం మేడం.
తెచ్చి సైట్లో పెడతాం.
వేరే ఏం కావాలి?
తలపోటుకి ఏమన్నా అవసరం అయితే తీసుకుంటాం.
ఏమైనా గాయం అట్లా తగిలిందా ఈ టీంలో ఉన్న ఎవరికైనా? దేనికి పనికి వస్తుందో ఇంకా చిన్నగా కట్టారు.
ఇంకా ఇంకా
నిన్నే స్టార్ట్ అండి.
వస్తే ఎవరికైనా ఏం చేయాలమ్మా?
వడదెబ్బ.
వెంటనే వాళ్ళని ఒక చోట జనాలు ఎవరు లేకుండా నేను కూర్చోబెట్టాలి మేడం. కూర్చోబెట్టి ముందు వాళ్ళని గాలి తగిలేలాగా పెట్టాలి మేడం. తర్వాత కొంచెం వాళ్ళకి ఏం కాదు కంగారు పడద్దని చెప్పి వాళ్ళ పరిస్థితి చూసి పర్లేదు మేము చేయగలం అంటే కనుక వాళ్ళు ఓఆర్ఎస్.
స్ట్రోక్ కానీ హిట్ స్ట్రోక్ కానీ
అంటే మామూలుగా వాళ్ళు బాగా కళ్ళు తిరుగుతాయి మేడం.
సిమ్టమ్ ఎట్లా ఉంటుంది? అది బీపీ కూడా కళ్ళు తిరుగుతాయి కదా.
సివియర్ హెడేక్ మేడం, తర్వాత ఫ్లాషెస్
హెడేక్, తలనొప్పి బాగా
అప్పటికే సివియర్ హెడేక్ వచ్చేస్తుందా?
వస్తాయి మేడం. వస్తుంది మేడం.
వచ్చేస్తుంది మేడం.
వామిటింగ్స్ వస్తాయి మేడం.
వామిటింగ్ సెన్సేషన్,
వామిటింగ్ రావాలా?
వామిటింగ్స్ వస్తుంది మేడం. మనిషిని చూడంగానే ప్రొఫ్యూజ్ స్వెట్టింగ్ తోటి is in low BP అనేది అర్థమవుతుంది.
వామిటింగ్ వస్తుంది,
లో బీపీ కూడా వస్తా?
లో బీపీ కూడా వస్తుంది మేడం.
వస్తుంది మేడం. వామిటింగ్స్
లో బీపీకి ఏం ఇస్తా చేస్తారమ్మా?
హైపోవాలమిక్ షాక్ అంటాం.
లోబీపీకి అయితే
ఓఆర్ఎస్ ఇస్తే కరెక్ట్ అవుతుంది మేడం.
సరిపోతుందా? ఓఆర్ఎస్ సరిపోతుందా?
ఓఆర్ఎస్ అదర్వైజ్ సెలైన్ పెట్టాలి మేడం, పెరగకపోతే.
ఓఆర్ఎస్ లేదంటే కనుక పిఎస్సి తీసుకెళ్ళి సెలైన్ గోపనపాలెం.
ఇక్కడ నియరెస్ట్ పిహెచ్సి ఏముంది? ఓకేనా?
ఈ ఊర్లో మేడం గారు వచ్చారు కాబట్టి ఎక్కువ పని చేయని 300 రూపాయలు పైన డబ్బులు రావాలి.
వేరే
ఇక్కడ నుంచి ఈ సంవత్సరం అయ్యేలోపు మార్చి 31 వరకు అవుతుంది ఈ సంవత్సరం.
మనకు 6 నెలల ఎట్లయినా వర్షం కదా, ఏమైనా చేస్తే ఈ నెల చేస్తేనే కనిపిస్తుంది, అందువల్లనే. ఓకేనా? వేరే ఏమి ఇబ్బంది లేదా?
గారు, నేను ఒక మాట
అందరూ బాగున్నారా?
నా బాధ నేను చెప్తాను.
చెప్పండి.
చెప్పమ్మా చెప్పు.
నా కొడుకులు.